అందరికి దండాలు, మంచిగున్న రానుల్లా. ఇవాళ మల్కాజిగిరి ఎంపీ అభ్యర్థి vck పార్టీ నుంచి manchinti anjanna అలియాస్ jai bheem anna మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ఆయనను అడిగి మాట ముచ్చట పెడదాము. అన్న నమస్తేనే, మంచిగున్నారా అన్న?
అమ్మ నమస్తే తల్లి, మంచిగా ఉన్నాం తల్లి.
vck పార్టీ అంటున్నారు కదా, vck అంటే ఏంది?
అమ్మ vck అంటే విడుదలై చిరుతల కక్షి, తెలుగులో స్వేచ్ఛా చిరుతల పార్టీ. స్వేచ్ఛ కలిగినటువంటి చిరుతలన్నీ ఒక గుంపుగా వస్తున్నాం మేము. భారత రాజ్యాంగం ప్రకారం వస్తున్నాం. భారత రాజ్యాంగాన్ని బ్రతికించడానికి వీసీకేగా వస్తున్నాం. ప్రజలందరికీ ఇది చెప్పడానికి వస్తున్నాం. ప్రజలందరినీ ఒక మోటివేట్ అంటే భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా కాపాడాలన్నటువంటి సైన్యాన్ని తయారు చేయించడానికే vck పార్టీ వచ్చింది. దీన్ని విడుదల చిరుతల కక్షి, స్వేచ్ఛా చిరుతల పార్టీ అంటారు.
నిజంగా చాలా అర్థం ఉంది దీంట్లో. vck అంటే సింపుల్గా ఉంది కానీ ఆ మొత్తం అర్థం చూస్తే చాలా ఉంది దాంట్లో.
అవును, ప్రజలకు కూడా అర్థం కావాలి తల్లి.
ఇప్పుడు మా స్టూడియోకి వచ్చే ముందల మీరు పోలీస్ స్టేషన్కి పోయి వచ్చిండ్రు కదా, ఎవరి మీద కేసు పెట్టిండ్రు, అసలు ఆ కథ ఏంది?
అమ్మ మీరు అడిగిన ప్రశ్న, ఇప్పుడే పోలీస్ స్టేషన్ నుంచి వస్తున్నామ్మా. మల్కాజ్గిరి స్థానం అంటే మేడ్చల్ దుందిగల్ పిఎస్ నుంచి వస్తున్నాం. విషయం ఏమిటంటే గత తొమ్మిదో తారీఖున కర్ణాటకకు చెందినటువంటి అనంత హెగ్డే అనేటువంటి ఒక BJP ఎంపీ అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు.
ఏందవి?
భారత రాజ్యాంగాన్ని మేము మార్చేస్తాము, భారతదేశ ప్రజలు BJPకి నాలుగు వందల సీట్లు ఎంపీ స్థానాలు ఇస్తే భారత రాజ్యాంగాన్ని మార్చేస్తాం మేము అన్నటువంటి వ్యాఖ్యలు చేసి భారత రాజ్యాంగాన్ని, భారతదేశ ప్రజలందరినీ అవమానపరిచాడు. అతని మీద కేసు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ, దేశద్రోహం కేసు పెట్టాలన్నటువంటి ఉద్దేశంతో మేము దుందిగల్ పిఎస్లో మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కేసును నమోదు చేస్తాము అని చెప్పి కూడా చెప్పారు. ఒకవేళ చేయకపోతే ప్రజాస్వామ్యబద్ధంగా భారత రాజ్యాంగ ప్రకారంగా అనేక ఉద్యమాలకు మేము పూనుకుంటామని హెచ్చరించడం కూడా చెప్పాం.
మీరు మల్కాజిగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తుండ్రు అంటే ఇప్పుడు మల్కాజిగిరి నియోజకవర్గం అంటేనే చాలా పెద్దది.
అవును అవును
ఆ నుంచి వెళ్ళి చాలా పెద్ద పెద్దోళ్ళు కూడా పోటీ చేస్తుండ్రు.
అవును
వాళ్ళతో పాటు ఇప్పుడు మీరు చేస్తుండ్రు అంటే అది పైసలతో కూడుకున్న పని. ఎంత ఖర్చు పెడుతుండ్రు, ఏం కథ?
అమ్మ, భారత రాజ్యాంగం ప్రకారంగా ఎవరు పెద్ద లేదు, ఎవరు చిన్న లేదు, అందరూ సమానం అని చెప్పేసి రాజ్యాంగం చెప్తున్నది. భారత రాజ్యాంగం ప్రకారం ఎలక్షన్ కమిషన్ ఎంతైతే నిర్దేశించిందో ఖర్చు పెట్టమని, దానికి మేము ఖచ్చితంగా సంసిద్ధంగా ఉన్నాం, అంత పెడతాం, మేము ఎవరికి తక్కువ కాదు అన్నటువంటిది vck పార్టీగా మేము ప్రజలలోకి వెళ్ళి నిరూపిస్తాం.
ఇప్పుడు మీరు vck పార్టీ అంటున్నారు కదా, ఇది ఆల్రెడీ ఇండియా కూటమిలో ఉంది, మళ్ళీ మీరు ఎందుకు పోటీ చేసిర్రు, ఎందుకు దీని నుంచి ఇది చేస్తుర్రు?
అమ్మా, మంచి ప్రశ్న అడిగినారు. ఇండియా కూటమిలో ఉన్నమాట వాస్తవం, కానీ telangana వాస్తవ పరిస్థితులు ఒకసారి అన్వేషిస్తే దానికి కొద్దిగా భిన్నంగా ఉన్నాయి. కాబట్టి మేము ఒక పక్క ఫ్రెండ్లీ రాజకీయాలు చేస్తూనే మేము ఎంపీగా గెలిచి మా యొక్క విధానం BJP మీద ఎక్కుపెట్టినటువంటి బాణం vck పార్టీ. కాబట్టి ఈ ప్రజలకు BJP చేస్తున్నటువంటి అరాచకాలను వివరించడమే మన పని. కాబట్టి మేము మనం ఖచ్చితంగా రాజకీయాల్లోకి వస్తున్నాం. మల్కాజిగిరి పా పార్లమెంట్ స్థానం నుంచి ఖచ్చితంగా ఎంపీగా గెలుస్తున్నాం.
ఇప్పుడు మీరు ఏ ఎజెండాతోనే ముందలుకుతున్నారు, జనాన్ని ఓట్లు అడుగుతున్నారు, జనం దగ్గరికి ఏ ఎజెండాతో పోతున్నారు?
ఒకటే ఎజెండమ్మా, భారత రాజ్యాంగాన్ని కాపాడండి, vck పార్టీకి ఓటేయండి, భారతదేశం నుంచి BJPని తరమండి, భారతదేశాన్ని రక్షించండి. ఇదే మా స్లోగన్.
ఎందుకు ఎందుకు అంటున్నారు ఇప్పుడు BJPని హఠావో అంటే ఇప్పుడు BJPని తరమండి అంటున్నారు కదా, ఎందుకు BJPని ఎందుకు తరమాలి?
BJP ఈ దేశానికి సంబంధించినటువంటి అంశమే కాదు, ఎందుకంటే ఇది ఆర్య జాతికి సంబంధించినటువంటి వాళ్ళను కాపాడేటువంటి, వాళ్ళకు ప్రొటెక్ట్ చేసేటువంటి ఒక పార్టీ. కాబట్టి ఈ భారతదేశానికి ఈ BJP పార్టీ అన్నటువంటిది అవసరం లేదన్నటువంటిది vck పార్టీగా మేము ప్రజలకు తెలియజేస్తున్నాము. BJP చేస్తున్నటువంటి విధానం ఏమిటమ్మా, ఖచ్చితంగా భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై ఐదు కోట్ల పైచిలుకున్నటువంటి ప్రజలను కులాల పేరు మీద, మతాల పేరు మీద విడగొట్టి వాళ్ళు రాజకీయం చేయడానికి పూనుకుంటున్నారు. కానీ ఈ భారత రాజ్యాంగం సెక్యులర్ కంట్రీ, ఇక్కడ భిన్నత్వంలో ఏకత్వంతో కూడుకున్నటువంటి రాజకీయాలే చేయాలి. కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేయడానికి ఆస్కారం లేదు. నువ్వు కులం పేరు మీద, మతం పేరు మీద వస్తున్నావు కాబట్టి నీ పార్టీ నువ్వు ఈ దేశమోడివి కాదు, ఈ పార్టీ మీ దేశానికి సంబంధించింది కాదని మేము ప్రకటిస్తున్నాం వీసీకేగా.
ఇప్పుడు ఆల్రెడీ రెండు సార్లు ఇప్పుడు BJP పార్టీ కమలం పార్టీ వాళ్ళు గెలిచిండ్రు, ఇప్పుడు కొత్తగా మతం రంగు వేసుకొని కులం రంగు వేసుకొని రావాల్సిన అవసరం ఏముందంటారు?
ఎస్, మంచి మా ఇప్పుడు వాళ్ళు ఈ దేశంలోకి అధికారంలోకి వచ్చే ముందు ఖచ్చితంగా నల్లధనము మేము తెస్తానని చెప్పేసి ప్రతి ఒక్కరికి పదిహేను లక్షల రూపాయలు బ్యాంకులో వేస్తామని చెప్పి చెప్పారు.
అవును.
ఎవరికన్నా వేస్తారమ్మా? తర్వాత ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పారు. ఎవరికన్నా ఇచ్చారమ్మా? ఈ దేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపదను మొత్తం పెంచుతామని చెప్పి చెప్పారు. ఏమాత్రం పెరిగిందమ్మా? ఈ దేశంలో ఉన్నటువంటి నీటి వనరుల యొక్క అభివృద్ధిని గ్రామ గ్రామంలో మేము ఉండేటట్లు చేస్తామను. ఏ గ్రామం BJP వల్ల బాగుపడింది? కాబట్టి ఇదంతా కూడా అబద్ధాల పుట్ట, అబద్ధాలతో రాజకీయాలు చేస్తూ ప్రజలను మభ్యపెట్టేటువంటి మూఢత్వంతో కూడుకున్నటువంటి రాజకీయం. కాబట్టి ఈ BJP రాజకీయం దేశానికి అవసరం లేదని వీసీకేగా చెప్తున్నాం.
ఇప్పుడు ఓట్లు రాగానే ప్రతి ఒక్కరు మాట్లాడతారు, రాజ్యాంగం ఇది అది, రాజ్యాంగం ఇట్లయితుంది అట్లయితుంది అని చాలా మంది మాట్లాడుతుంటారు. ఓట్లు రాగానే కనబడుతుంది అది. మీరు మరి ఇంతకు ముందుకు ఏమన్నా రాజ్యాంగం గురించి చేసిండ్రా, లేకపోతే ఇప్పుడే ఓట్ల గురించి అనే ఇట్లా మాట్లాడుతురా రాజ్యాంగం గురించి?
అమ్మా, మేము పార్టీగా పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే పార్టీ స్థాపించేటప్పుడే మా స్టాండ్ ఏంటంటే భారత రాజ్యాంగాన్ని కాపాడాలి, భారతదేశ ప్రజలకు క్షేమకరమైనటువంటి పరిపాలన అందించాలనేది మా నినాదం. కానీ కొంతమంది telangana లో ఒక అరవింద్ అనేట ఆయన ఏమంటాడంటే భారత రాజ్యాంగాన్ని తొలగించేస్తాము అంటాడు.
BJP Arvind
BJP Arvind ఆయన ఏమంటాడు, భారత రాజ్యాంగాన్ని తొలగిస్తామంటే అరే భాయ్ నువ్వు ఖచ్చితంగా రాజ్యాంగం ప్రకారంగా కదా నువ్వు ఎంపీ అయినావు, మరి దాన్ని ఎట్లా తొలగిస్తావురా నాయన, ఆ మాట చెప్పు. కాబట్టి కేసీఆర్ రాజ్యాంగం గురించి మాట్లాడండి, కొలాప్స్ అయ్యిండు. అరవింద్ అన్నాడు, కొలాప్స్ అయ్యిండు. ఇప్పుడు BJP అంటుంది కాబట్టి BJP కూడా ఖచ్చితంగా వందకి వంద శాతం ఈ దేశంలో లేకుండా పోతుంది. రాజ్యాంగం మీద మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఈ భారతదేశంలో ఖచ్చితంగా వాళ్ళ పార్టీ ఉండదు, వాళ్ళు ఉండరు, మేము కూడా వీసీకేగా చెప్తున్నాం, మేము దెబ్బకు దెబ్బ, పంటికి పన్ను, కంటికి కన్ను, చావుకైనా మేము సిద్ధం.
వాళ్ళని ఉండనీయరు అంటారు జనాలు.
రాజ్యాంగం జోలికి ఎవడన్నా అవాకులు చవాకులు పేలితే vck పార్టీ వాడిని ఏం చేస్తుందో మీరే చూస్తారు తల్లి.
ఇప్పుడు అన్న మీకు జనాలు ఎందుకు ఓట్లు వేయాలి? మీ నియోజకవర్గానికి ఒకవేళ మీరు గెలిస్తే ఏం చేస్తారు?
అమ్మ, మాది మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ, మాది కూకట్పల్లి, కుత్బుల్లాపూరు, ఇటు ఉప్పలు, ఎల్బీ నగరు, అటు సికింద్రాబాదు ఈస్ట్ జోను, అటు పోతే మన మేడ్చలు, మల్కాజ్గిరి, ఇవన్నీ కూడా మాకు పెద్ద ఆసియా ఖండంలోనే పెద్ద కాన్స్టిట్యున్సీ మల్కాజ్గిరి. ఇందులో అనేకమైనటువంటి గవర్నమెంట్స్ కంపెనీలు ఉన్నాయి. ఉదాహరణకు హెచ్ఎంటి, హెచ్ఏఎల్, ఈసీఐఎల్, ఈ కంపెనీలన్నీ కూడా ఉన్నాయి. ఇందులో పనిచేస్తున్నటువంటి ప్రజలందరూ కూడా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి బ్రతకడానికి జీవనోపాధిగా ఉన్నటువంటి నియోజకవర్గం మాది. ఖచ్చితంగా వాళ్ళ కోసం మేము పోరాడతాం, వాళ్ళ కోసం నిలబడతాం. వాళ్లకు పర్మనెంట్ ఎంతమంది అయితే ఈ గవర్నమెంట్ సంస్థలు ఉన్నాయో కాపాడతాం. వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయడానికి మా పోరాటం ఉంటుంది. ప్రతి బస్తీని, ప్రతి వ్యక్తిని చదువుకునేటువంటి విషయం కానీ, ప్రతి మహిళకు ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకుపోవడం కానీ, మేము ఖచ్చితంగా మల్కాజ్గిరి, అంతెందుకమ్మా, మల్కాజ్గిరిలో BJP ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి etela rajender గారిని నేను సవాల్ చేస్తున్నా.
ఏమని?
రండి, మీతో మీతో కూర్చోవడానికి నేను సిద్ధంగా ఉన్నా, నీతో పోటీకి నాతో పోటీకి నువ్వు ఉన్నావు కదా, నేను కూడా సిద్ధం, పిలుస్తున్నా. నువ్వేం చేస్తావో చెప్పు, నేనేం చేస్తానో ప్రజలకు చెప్తా. మన ఇద్దరం కలిసి ప్రజలలో పోదాం. థర్డ్, నేను ఖచ్చితంగా గెలుస్తా, నువ్వు ఓడిపోతావు అన్నటువంటి విషయం మాకు తెలుసు కాబట్టి నేను ఖచ్చితంగా ప్రజల కోసం పనిచేసే నాయకుడిని. నువ్వు డబ్బుల కోసం, కులం కోసం, మతం కోసం పనిచేసే మనిషివి నువ్వు. కాబట్టి నువ్వు వందకి వంద శాతం ఓడిపోతావు, మేము గెలుస్తున్నాం vck ఈసారి.
మేము ఖచ్చితంగా గెలుస్తామని చెప్తున్నారు. అసలు మిమ్మల్ని జనాలు గుర్తుపడతారా jai bheem anjanna అంటే?
అమ్మా, మా ఏడు నియోజకవర్గాలలో jai bheem anjanna అంటే భారత రాజ్యాంగాన్ని కాపాడేటువంటి ఒక ప్రొటెక్స్ట్.
అంటే భారత రాజ్యాంగాన్ని కాపాడేటువంటి ఏకైక మనిషి అన్నా కూడా ఆశ్చర్యం లేదమ్మా. అంత ఉన్నతమైనటువంటి స్థాయిలో మేము ప్రజలకు తెలుసు. కాబట్టి ఎక్కడి నుంచో వచ్చినటువంటి వాళ్ళంతా మా నియోజకవర్గంలో పోటీకి సిద్ధపడుతున్నారు. మేము లోకల్ మేడం, ఖచ్చితంగా మేము గెలుస్తాం. బయట వాళ్ళకు ఓటు వేయద్దు, మాకు వేయండి, మేము ఏందో నిరూపిస్తామని ప్రజలను రిక్వెస్ట్ చేస్తాం. ప్రజల మేము ఖచ్చితంగా వాళ్ళ మన్నలు పొంది మేము ఎంపీగా గెలిచి మా యొక్క విధానం పార్లమెంట్లో వినిపిస్తాం. ముఖ్యంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుతూ ప్రజలందరికీ మేలు చేసేటువంటి పని మేము పూనుకుంటున్నాం.
మీరు అలానే ఏం చేస్తారు ఇప్పుడు? అంత హవా ఉంది వాళ్ళకి, నాలుగు వందల సీట్లకు మేము నాలుగు వందలు గెలుస్తామని చెప్తున్నారు. మరి మీరు వాళ్ళకు ఏం చేస్తారు?
మా BJP పార్టీ చేస్తున్నదంతా కూడా ఓకదంపుడు ఉపన్యాసం, దాంట్లో పసలేదు. ఎంతసేపు కూడా కులము మతము తప్ప అభివృద్ధి గురించి కానీ, దేశం బాగుపడేటువంటి విషయం కానీ, దేశం ప్రపంచంతో అభివృద్ధిలో పోటీ పడేటువంటి విషయం వాళ్ళు చెప్పరు. మూఢత్వం, అంధకారం, మనుషుల్ని మభ్యపెట్టడమే BJP ఎజెండా తప్ప అధికారం లేకి వాళ్ళు వస్తే ప్రజలకు నష్టమే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా నాలుగు వందల సీట్లు వాళ్ళకు వస్తాయి అన్నటువంటిది ఒక రకంగా చెప్పాలంటే పచ్చి బూతు, అది సాధ్యం కాదు. కొడితే తిప్పి కొడితే వంద నూట ఇరవై రావచ్చునేమో తప్ప వాళ్ళకి కనీసం అమ్మి వాళ్ళు చెప్పినటువంటి మాట
అంత తక్కువ వస్తాయా? ఇప్పుడు నాలుగు వందలకు నాలుగు వందలు వస్తాయని వాళ్ళు అంటుంటే మీరు వందనే వస్తాయి అంటారు.
అమ్మ అంత కూడా రావేమో, కాకపోతే వాళ్ళు అధికార పార్టీగా ఉన్నారు కాబట్టి ఉత్తరప్రదేశ్లో కొంత వాళ్ళు చదువులేనటువంటి ప్రజలు, అనాగరికులుగా వాళ్ళని తయారు చేసింది BJP పార్టీ కాబట్టి వాళ్ళకి మతం రంగులో రాజ్యం కావాలి కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అది అర్థం కాలేదు కాబట్టి అక్కడ కొన్ని ఓట్లు పడతాయి. ఆ విధానాన్ని దక్షిణ భారతదేశంలో వాళ్ళు ఇక్కడ చూడాలనుకుంటారు, వాళ్ళని తరిమి తరిమి ప్రజలు కొడతారు.
ఇప్పుడు ఓట్ల ముందల మోడీ సార్ హైదరాబాద్కు వస్తున్న రోజుననే రజాకార్ మూవీని రిలీజ్ చేసిండ్రు. అలా అంత తక్కువ అంచనా ఎందుకు వేస్తారు మీరు?
అమ్మా, మేమేం vck పార్టీగా మేము ఏం చెప్తున్నామంటే ఈ ఈ కుట్రని ప్రజలు ఆలోచన చేయాలి అని మేము అంటున్నాం ప్రజలకు. అదేమిటి అని అంటే భారతదేశానికి స్వతంత్ర సంగ్రామంలో ఎక్కడ కూడా BJP కానీ rss కానీ ఆ పోరాటంలో లేదు. బ్రిటిష్ వాళ్లకు అమ్ముడు పోయినటువంటి సావర్కర్ కానీ, గోల్వార్కర్ కానీ, హెగ్డేవార్ కానీ అమ్ముడు పోయి ఈ దేశానికి స్వతంత్రం వద్దు అని చెప్పినటువంటి వాళ్ళు వాళ్ళు. అటువంటి వాళ్ళు ఈరోజు BJP అవతారం ఎత్తి ప్రజలలోకి వస్తూ razakar సినిమా తీసి ఇక్కడ ముస్లింలు హిందువులు గొడవ ఏ విధంగా ప్రారంభించాలన్నటువంటి దానికి ఒక నాంది చేశారు. అది razakar సినిమా. వాస్తవంగా telangana లో telangana సాయుధ రైతాంగ పోరాటం జరిగింది.
అవును
ఇది telangana అంటే ఉద్యమాల పురిటిగడ్డ.
అవును
ఇక్కడ జానపదాలు ఇట్లా ప్రజలు అట్లా ఎప్పటికీ వాళ్ళు ఆడే దగ్గర పాడే దగ్గర ఆ ఉద్యమాన్ని వాళ్ళు నేర్చుకున్నటువంటి ప్రజలు. మీరు ఈరోజు razakar సినిమా తీసి ముస్లింలకు హిందువులకు గొడవ పెట్టేటువంటి అంశం ఏముంది ఏదైతే ఆలోచన చేస్తుంది BJP, అటర్ ఫ్లాప్ అయిపోతుంది ఇక్కడ. ఇది దేశమంతా మీ యొక్క పన్నాగం జరుగుతుందేమో కానీ telangana లో అది జరగదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా అవేర్నెస్ కలిగినటువంటి ప్రజలు, చాలా పోరాటాలలో పాల్గొన్నటువంటి ప్రజలు, అనేక వేల మంది ప్రాణాలు వదిలినటువంటి పురిటిగడ్డ ఇది.
పురిటిగడ్డ
కాబట్టి ఇక్కడ మీ యొక్క ఆగడాలు, మీ మతోన్మాదము, మీ కుల రాజకీయం ఇక్కడ చెల్లనే చెల్లదు. ఇట్లాంటి razakar సినిమాలు మీరు వంద తీసినా ఈ telangana గడ్డలో మీరు పాతలేరు, మీరు పాలించలేరు, మీ యొక్క ఆటలు సాగనివ్వమని చెప్పేసి telangana ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని పసిగట్టాలని చెప్పి తెలియజేస్తూ, vck పార్టీ మాత్రం ఈ యొక్క దారుణాతి దారుణమైనటువంటి సినిమాను తీయడమే విచిత్రం అని చెప్పేసి ఖండిస్తున్న తల్లి.
నిజమైన స్టోరీ కాదంటారా?
వందకి వెయ్యి శాతం razakar సినిమా అది నిజం కాదు, నిజం కాదు, నిజం కాదు. అది వాళ్ళు చేస్తున్నటువంటి రాజకీయ భాగంలో ఎత్తుగడే తప్ప దాంట్లో ముస్లింలకు, హిందువులకు, క్రైస్తవులకు లాంటి మతాల చిచ్చు పెట్టేటువంటి కుట్ర bjp rss చేస్తుంది తప్ప దాంట్లో ఎలాంటిది కుల ప్రాతిపదికన మత ప్రాతిపదికన జరిగినటువంటిది కాదు. telangana సాయుధ రైతాంగ పోరాటం, దాంట్లో పెద్ద పెద్ద వాళ్ళంతా అసూలు పోసారు, పెద్ద పెద్ద పోరాటాలు జరిగినాయి, అంతే తప్ప దాన్ని కుట్రపూరితంగా కుట్రకోణాన్ని చూపించాలన్నటువంటిదే bjp rss ఎజెండా. అది ఎంతోమంది దాన్ని అట్లా చేయాలనుకున్నారు, అటర్ ఫ్లాప్ అయ్యారు. ఇప్పుడు కూడా ఈ సినిమా తీయడం వాళ్ళకు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి తీసిండొచ్చినా కానీ ఈ సినిమా కూడా అటర్ ఫ్లాప్ అవుతుంది. telangana ప్రజలు ఆ రోజు రజాకారులను ఏ విధంగా అయితే తరిమి తరిమి కొట్టిర్రో, BJP నాయకులను కూడా rss సిద్ధాంతం కలిగినటువంటి వీళ్ళను తరిమి తరిమి రో కొట్టేటువంటి రోజులు మనం చూస్తాం. ఈ విషయం కూడా మళ్ళీ t ten ఛానల్లో కూర్చొని మనం మాట్లాడతాం తల్లి.
అన్న, vck పార్టీగా మీ స్టాన్స్ ఏంది?
అమ్మ, vck పార్టీ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ, పేదలు లేనటువంటి దేశంగా చూడాలనుకుంటున్నటువంటి పార్టీ. ఇక్కడ ఆకలితో అలమటించేటువంటి వ్యక్తులను లేకుండా అభివృద్ధి వైపు నడిపించేటువంటి పార్టీ.
ఈ దేశం ప్రపంచ దేశాలతో అభివృద్ధిలో పోటీ పడడానికి సిద్ధంగా తయారు చేసేటువంటి పార్టీ. ఇక్కడ చదువు, మహిళ యొక్క ఉన్నతమైన స్థాయి, ఇక్కడ మూడో వర్గమైనటువంటి ట్రాన్స్జెండర్స్ను కూడా ఉన్నతమైన స్థాయిలో తీసుకెళ్లడం, ఈ దేశాన్ని బడుగు బలహీన వర్గాలు పరిపాలన చేసి ప్రపంచ పటంలో అగ్రరాజ్యంగా భారతదేశాన్ని నిలపడమే vck యొక్క గమ్యం, vck పార్టీ యొక్క ప్రధాన లక్ష్యమమ్మ. ఇది ఇంత మహోన్నతమైనటువంటి కార్యాచరణ ప్రకటించినటువంటి తోల్ తిరుమావళవన్ సార్ గారికి, మా రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ jilukara srinivas గారికి, మాకు మల్కాజిగిరి స్థానం నుంచి ఎంపీగా మమ్మల్ని నామినేటెడ్ చేసినటువంటి మిగతా కార్యవర్గానికి మేమైతే మీ ఛానల్ ద్వారా, T ten ఛానల్ ద్వారా వారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నానమ్మా. ఖచ్చితంగా ఎంపీగా గెలిచి BJP గా ఉన్నటువంటి ఈటెల రాజేందర్ని ఓడించి మళ్ళీ మీ స్థానం వీటికి వచ్చి కూర్చుంటానని మీకు తెలియజేస్తున్నాను.
మీరు భారత రాజ్యాంగం గురించి ఇదివరకు ఏమైనా చేసిండ్రా?
అమ్మ చాలా కార్యక్రమాలు చేసామమ్మ. ఇంతకుముందు manchinti anjanna అనే నన్ను jai bheem anjannaగా పిలుస్తుంటారు. నేను జై భీమ్ మహాసేన మానవ హక్కుల పరిరక్షణ సంఘం అనేది పంతొమ్మిది రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో స్థాపించాను. దాదాపుగా ఇప్పటి వరకు పది మహాసభలు భారత రాజ్యాంగ సభలు జరిపాము. దాదాపుగా పది లక్షల మందికి భారత రాజ్యాంగ పుస్తకాలను అందించాము. దాదాపుగా కోటి మంది సంతకాలు పెట్టేటువంటి భారత రాజ్యాంగాన్ని ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఈ దేశంలో ఉన్నటువంటి బాల బాలికలకు ప్రత్యేక పాఠ్యాంశంగా చేర్చి ఇవ్వాలన్నటువంటి నినాదంతో కోటి సంతకాల సేకరణ అన్నటువంటిది స్టార్ట్ చేసామమ్మ. ఇప్పుడు దాదాపుగా యాభై లక్షల సంతకాలు కంప్లీట్ అయ్యి అయ్యాయి. దాదాపుగా మూడు వేల మూడు వందల ముప్పై మూడు పుస్తకాలు ఈ బుక్ పుస్తకాలే ఉన్నాయి.
ప్రింట్ చేయించారా?
ఒక్కొక్క పుస్తకంలో మూడు వేల సంతకాలు పెట్టిస్తున్నాం. ఈ విధంగా ఇవన్నీ కంప్లీట్ అయిన వెంటనే ఈ భారత రాష్ట్రపతి ఎవరైతే అప్పటి ఉంటారో వాళ్ళకు అందించి ఈ భారత రాజ్యాంగాన్ని భారతదేశం మొత్తం ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ప్రత్యేక పాఠ్యాంశంగా చేర్చి బాలబాలికలకు అందించాలన్నటువంటి నినాదంతో అనేకమైనటువంటి కార్యక్రమాలు భారత రాజ్యాంగం యొక్క విలువలు, విశిష్టతలు ప్రజలకు చేరవేయడంలో మేము వ్యక్తిగతంగాను vck పార్టీగా గాను ఎప్పటికీ మేము ప్రజలలో రాజ్యాంగాన్ని నాంచడమే, రాజ్యాంగం గురించి మాట్లాడుకోవడమే, రాజ్యాంగాన్ని బ్రతికించడమే మా పనిగా మేము చేస్తున్నాం తల్లి.
అన్న ఆఖరిగా ఒక ప్రశ్న, మల్కాజ్గిరి నియోజకవర్గం ప్రజలకు మీరు ఏం చెప్తారు?
ముందుగా మల్కాజిగిరి ప్రజలందరికీ ముందుగా జై భీమ్, నమస్కారాలు. ఖచ్చితంగా మల్కాజిగిరి ప్రజలందరికీ vck పార్టీగా manchinti anjanna అని నేను చెప్పేటి విషయం ఏమిటంటే అమ్మ, ప్రజలందరూ కూడా మల్కాజిగిరి నియోజకవర్గంలో చాలా కష్టాలలో ఉన్నారు, చాలా బాధలలో ఉన్నారు. ఎందుకంటే వారికి సరైనటువంటి చదువు లేక, వసతులు లేక, ఇప్పుడు అంతెందుకు మా గురుకుల పాఠశాల చదువుతున్నటువంటి విద్యార్థులకు ఎలాంటి సౌకర్యాలు లేనటువంటి పరిస్థితుల్లో ఉప్పల్ నుంచి మొదలు పెడితే సుమారుగా మేడ్చల్ వరకు దాదాపు ఎనిమిది గురుకుల పాఠశాలలు ఉన్నాయి, వివిధ కాలేజీలు ఉన్నాయి, డిగ్రీ కళ కళాశాలలు ఉన్నాయి, ఒక ఒక రెండు యూనివర్సిటీలు కూడా ఉన్నాయి. ఎక్కడ కూడా సరైనటువంటి వసతులు లేవు. దాన్ని ఖచ్చితంగా వందకి వంద శాతం మేము గెలిస్తే మెరుగుపరుస్తామని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నాము. బస్తీలు, కాలనీలు ఇప్పుడు కూడా చిన్నపాటి వర్షం వస్తేనే మురుగు పొంగి వాసనతో కంపు కొడుతున్నటువంటి ప్రాంతాలు చాలా ఉన్నాయి. వాటినన్నిటిని కూడా పునరుద్ధరించి ఆ ప్రజలకు మంచి ఆరోగ్యవంతమైనటువంటి ఉండేటట్లుగా చేయడానికి ప్రయత్నం చేస్తాం తల్లి. మహిళలు ఉన్నతంగా ఎదగడానికి వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి అవకాశాలు కల్పించి అనేక విధాలుగా వాళ్ళకి శిక్షణా తరగతులు ఏర్పాటు చేసి వారికి ఉపాధిని, వాళ్ళ యొక్క జీవిత గమనాన్ని పెంచేటువంటిది చేస్తాం. అదేవిధంగా చిన్న పిల్లలకు మరి యోగా శిక్షణలు లాంటివి అలాంటివి కొన్ని ఏర్పాటు చేసి వారి అభివృద్ధిని కూడా మేము తోడుగా నిలబడతామని చెప్పి, అట్లనే ప్రజలందరూ కూడా ఆలోచన చేయమని చెప్తున్నటువంటి విషయం ఏమిటంటే, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని ప్రాంతాలకు, ముఖ్యంగా రెడ్డి, రాజు, వెలమ, దొర, పటేలు, కుమ్మరి, కమ్మరి, సాకలి, గౌడ, కాని, నేతకాని, శాలి, పద్మశాలి, ముదిరాజు, మాల, మాదిగం, ఎరుకుల, యానాది, లంబాడి, కోయిల, గుత్తి కోయిల, అడవి జాతి, సంచార జాతి, వీరందరికీ కూడా రక్షణగా నిలబడుతున్నటువంటిది భారత రాజ్యాంగం.
అవును.
అలాంటి భారత రాజ్యాంగం BJP ప్రభుత్వం వల్ల, BJP చేస్తున్నటువంటి అరాచకాల వల్ల పెను ప్రమాదంలో ఉన్నది. కాబట్టి ముందు ఖచ్చితంగా vck పార్టీ భారత రాజ్యాంగాన్ని కాపాడుటకు మేము కంకణబద్ధులం అవుతాం. మీకు కూడా భారత రాజ్యాంగం వల్ల వచ్చేటువంటి ఆర్టికల్ ఒకటి నుంచి మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్ వరకు ప్రజలందరికీ సవివరంగా వివరించి దానివల్ల వచ్చేటువంటి సామ్యవాద ఆర్థిక విధానం ఏదైతే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ యాభై రెండులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పొందుపరిచాడో ఆ విషయాన్ని ప్రభుత్వం చేత ప్రజలకు, ప్రజల చేత ప్రభుత్వానికి వచ్చేటువంటి విధానం ఏదైతే పొందుపరిచాడో బాబాసాహెబ్, ఆ విషయాన్ని ప్రజలకు చెప్పి సంపూర్ణమైనటువంటి భారత రాజ్యాంగ పరిపాలన అందించడానికి vck పార్టీగా మేము ప్రజలకు vck పార్టీగా మేము తెలియజేస్తూ మేము ఆ విధంగా పరిపాలన, మంచి పరిపాలన అందిస్తామని ప్రజలకు కోరుతూ నాకు మంచి మెజారిటీతో గెలిపించాలని నియోజకవర్గ ప్రజలందరినీ చేతులెత్తి నమస్కరిస్తున్నాం తల్లి.
ఓకే, చూసిర్రు కదా జనాలు, manchinti anjanna అలియాస్ జేబీ మన్నతోటి మాట ముచ్చట. మరి కామెంట్ రాసుడు మర్చిపోకండి.